మీకోసం మంచి మాటలు మిత్రమా. ఈ మాటలు వింటే మీరు ఎన్ని కష్టాల్లో ఎన్ని బాధల్లో ఉన్నా సరే బయటపడి సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా జీవిస్తారు. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడిగిందట, స్వామి, భూలోకంలో మానవులంతా కూడా ఎప్పుడూ ఏదో ఒక బాధలతో కష్టాలతోనే కాలం గడుపుతున్నారు, ఎందుకు స్వామి అని అడిగిందట. ఇప్పుడు ఆ పరమేశ్వరుడు అన్నారట, దేవి, వాళ్లకు కూడా చాలా సంతోషాలు ఆనందాలు ఉన్నాయి, కానీ చాలా మంది వారికున్న ఆనందాలను సంతోషాలను పట్టించుకోకుండా వేరొకరి ఆనందాన్ని చూసి ఓర్వలేక దుఃఖిస్తున్నారు. వారి గురించి పట్టించుకోవడం మానేసి వారి గురించి వారు పట్టించుకుంటే వారి జీవితంలోనూ చాలా సంతోషాలను ఆనందాలను అనుభవిస్తారు. జీవితంలో అవసరాలు అందరికీ వస్తాయి. నేను ఎదుగుతున్నాను, సంపాదిస్తున్నాను, నాకు ఎవ్వరి అవసరం రాదు అని ఎప్పుడూ అనుకోకండి. ఏ సమయం ఎలా ఉంటుందో, ఏ రోజు ఎలా మారుతుందో మీకు చెప్పి రాదు. బాగా గుర్తు పెట్టుకోండి, ఎవ్వరిని తక్కువ అంచనా వేసి చులకనగా చూడకండి. మనం మాట్లాడితే కానీ మాట్లాడని బంధాలను వదిలేయడమే ఉత్తమం. మీరు మాట్లాడితేనే వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే మీ బంధం వారికి అవసరం లేదని అర్థం. మనం ఎదుటి వారికి మంచే చేశామని అనుకుంటాము, ఆ మంచిలో కూడా చెడును వెతికే మహానుభావులు మన పక్కనే ఉంటారు. కష్టం విలువ తెలిసిన వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారిని కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవ్వరిని వదులుకోరు. మనకిష్టమైన వారికి ఇవ్వవలసింది ఖరీదైన కానుకలు, అర్థం లేని వాగ్దానాలు కాదు. నేనున్నాను అన్న ధైర్యాన్ని వారికి ఇవ్వండి చాలు. అనుమానాలు అపార్థాలు ఎన్ని వచ్చినా నేను పట్టుకున్న చెయ్యి నా ప్రాణం పోయే అంతవరకు విడిచిపెట్టను అన్న నమ్మకం వారికి కలిగించండి. నిజాలు ఎప్పుడూ చేదుగానే ఉంటాయి, అబద్ధాలు ఎప్పుడూ తియ్యగానే ఉంటాయి. ఇక్కడ దురదృష్టం ఏమిటి అంటే నిజాలు మాట్లాడేవారు విరోధమైపోతారు, అబద్ధాలు చెప్పేవాళ్ళు మాత్రం స్నేహితులు అవుతారు. ఇప్పుడు నడుస్తున్న లోకం తీరు ఇదే. మీ నీడను కూడా మీరు నమ్మకండి, ఎందుకంటే వెలుగును బట్టి దాని తీరు మారుతుంది. మనుషులు కూడా అంతే, అవసరాన్ని బట్టి పిలుపు, అవకాశాన్ని బట్టి తమ తీరు మారుస్తారు. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ఎందుకంటే ప్రాణం నమ్మకం ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మతిమరుపు చాలా అవసరం. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, ఓదార్చే మనసు, ఇవి ఉన్నవాళ్లే జీవితంలో చాలా ఆస్తిపరులు. ఏ బంధమైనా సరే బాధను పంచుకునేలా ఉండాలి కానీ బాధను పెంచేలా ఉండకూడదు. కోపంగా మాట్లాడే వారిని నమ్మొచ్చు కానీ మనసులో కుళ్ళు పెట్టుకుని పైకి మాత్రం నవ్వుతూ మాట్లాడే వారిని అసలు నమ్మకూడదు. కీడు చెయ్యడం మానేయండి, మేలు చెయ్యడం నేర్చుకోండి. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే బాధాకరం. మరణం వస్తే ఒకేసారి సస్తాం, మనసులో బాధ మాత్రం క్షణం క్షణం మనిషిని చంపుతూనే ఉంటుంది. సాటి వారికి సహాయం చెయ్యాలి అంటే మన దగ్గర ఆస్తులే ఉండవలసిన అవసరం లేదు. పిడికెడంత మనసులో చిటికెడంత మానవత్వం ఉంటే చాలు. జీవితం శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది మన మంచితనం ఒక్కటే. ప్రతి అడ్డమైన వారితోనూ నమ్మకంగా ఉండవలసిన అవసరం లేదు. మనల్ని నమ్ముకున్న వారితో నమ్మకంగా ఉంటే చాలు. ఎదుటి వారికి ఏం తెలుసులే అనుకోవడం నీ అమాయకత్వం. అంతా నాకే తెలుసు అనుకోవడం నీ మూర్ఖత్వం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉంటారు. తలరాతలో లేకపోయినా మనసులో మాత్రం శాశ్వతంగా ఉండిపోతారు. మనకెంతో ఇష్టమైన వారు మనసారా మాట్లాడితే దాని ముందు స్వర్గం కూడా చిన్నదైపోతుంది. మనం చేసిన మంచిని మర్చిపోయి మన తప్పులనే సీపించే సమాజం ఇది. జాగ్రత్త మిత్రమా, వెంట ఉంటూనే వెన్నుపోటును పరిచయం చేస్తారు. అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి, అందిన తరువాత అలుసైపోతాయి. అది మనిషైనా సరే వస్తువైనా సరే. ఎవరైనా మనతో మాట్లాడకపోతే వారు కోపంగా ఉన్నారు అనుకుంటాం. కాదు, కోపం వల్ల మౌనం రాదు, బాధ వల్లే మౌనం వస్తుంది. మనమంటే ఇష్టం లేదని ఎవ్వరూ చెప్పరు, వారి ప్రవర్తన వల్ల మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా బాధ అయినా మనమే దూరం అవ్వాలి. ఇష్టం లేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైనా వదిలేసి ఉండడం మంచిది. జీవితం అనే పొలంలో కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళలేము కదా. అలాగే ఆ కలుపు మొక్కలను తప్పిస్తూ జీవించాలంతే. సంపదలు ఎన్ని ఉన్నాయి అన్నది ముఖ్యం కాదు, అర్థం చేసుకునే తోడు ఉంటే ఆ జన్మ చాలా ధన్యమైనది. కోపం కళ్ళల్లో ఉండాలి, ప్రేమ గుండెల్లో ఉండాలి, పెదాలపై మాత్రం ఎప్పుడూ చిరునవ్వే ఉండాలి. గతాన్ని మర్చిపోయినా పర్వాలేదు, కానీ ఆ గతం నేర్పిన గుణపాఠాన్ని మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఒంటరిగా ఉండాలి అనుకున్నవారు అహంకారికులు కాదు. జీవితంలో ప్రతి ఒక్కరికి ప్రతి బంధానికి అర్హతకు మించిన ప్రేమను విలువను ఇచ్చి వారి సంతోషాన్ని కోల్పోయిన వారై ఉంటారు. సముద్రాన్ని చులకనగా చూడడం ఎంత తప్పో మంచితనాన్ని తక్కువ అంచనా వెయ్యడం కూడా అంతే తప్పు.
పైకి ఎంత అందంగా మేకప్ వేసినా వారి గుణగణాలను, వారి ప్రవర్తనను కాలం ఏదో ఒక రోజు బయట పడేస్తుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.